ఓ 1000 మందిని చంపాలి. ఆత్మాహుతి దళం యొక్క ప్రయోజనం అదే కదా. వాళ్ళు పోయినా సరే కానీ ఓ లక్షల మందిని చంపాలి, అది వాళ్ళ పోస్టు ఆత్మాహుతి దళం అంటే. అయితే వాళ్ళు మళ్ళా దంపతులు కూడా ఉన్నారట. దంపతులుగా ఉండి ఏదో విధివశాత్తు వాళ్ళ అదృష్టం మంచుకున్నది కాబట్టి ఈ పురాణం చెప్పే అయ్యగారు చెప్పే వీధిలో నుంచి అట్లా పోతున్నారు వాళ్ళిద్దరు. పోతుంటే ఈయన ఏం చెప్తున్నాడు అంటే, మనం అన్ని పాపాలు చేస్తున్నాం, ఈ పాపాలన్నిటి కూడా శిక్ష అనుభవించాలి. అయితే ఈ జన్మలోనైనా అనుభవిస్తాం, లేకపోతే ఈ శరీరాన్ని విడిచిపెట్టినాక నరకం ఉంటుంది, అక్కడ యమధర్మరాజు ఉంటాడు, ఇక్కడ ఏమేం పాపాలు చేస్తామో ఆ పాపాలకన్నిటికీ కూడా శిక్ష ఉంటుంది. ఎట్లేర్పాటు? ఓ చిత్రగుప్తుడు ఉంటాడు రాసేవాడు, వాడు అక్కడ చిట్టా విప్పేస్తాడు. మరి ఆ పాపాలు లేకుండా రక్షింపబడాలంటే భగవంతుడిని ఆశ్రయిస్తే పోతుంది అనే మాటలు వాడు దైవికంగా విన్నారు వాళ్ళు ఇద్దరు దంపతులు. దేవుడు వాళ్ళు ఎటువంటి దంపతులు వాళ్ళు? నక్సలైట్ కూడా కాదు, ఆత్మాహుతి దళం. నక్సలైట్ అంటే ఏంటంటే ఎదుటి వాళ్ళని దోచుకుంటారు, వాళ్ళని కాపాడుకుంటారు. కానీ వీళ్ళు అట్లా కాదు, వాళ్ళు మరణించైనా సరే లక్షల మందిని చంపాలి, అది వాళ్ళ లక్ష్యం. అయితే మరి అయితే ఏం కావాలి అంటే ఈ పాప కొంచెం భయం కలిగింది వాళ్ళకు. పూర్వపుణ్య విశేషం అండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క మంచి బుద్ధి పుడుతుంది, ఒకళ్ళకి చెడ్డ బుద్ధి పుడుతుంది. వీళ్ళకి ఆ మంచి బుద్ధి పుట్టింది, వీళ్ళ అదృష్టం ఏదో మంచిగా ఉన్నది. ఏం చెప్పిండు అయ్యగారు అంటే, మనం పాపాలు చేస్తాం, పాపాలు చేస్తే వాటికి శిక్ష అనుభవించాలి, దానికోసం ఈ శరీరంలో కాకున్నా కానీ వాళ్ళు ఏంటంటే ఆత్మాహుతి దళం కదా, ఇక్కడ అనుభవం ఎక్కడ పోనే పోయారు వాళ్ళు అని అనుకుంటున్నారు. కానీ ఏం చెప్పిండు అయ్యగారు, ఇక్కడ కాకున్నా కానీ ఈ శరీరాన్ని విడిచిపెట్టినాక యమలోకానికి పోతారు, అక్కడ యమధర్మరాజు శిక్షిస్తాడు, నరకాలు ఉంటాయి, ఎన్నెన్ని పాపాలు చేసినా అవన్నీ తీస్తుంటది అనే వరకల్లా పాపం వాళ్ళకు భయం వేసి, ఓహో అయితే ఈ పాపాలు పోవాలంటే లక్ష్మీదేవి దగ్గర పోవాలి, ఆమె దగ్గర మనం మొరబెట్టుకున్నట్టయితే ఆమె వింటది. ఎక్కడున్నది లక్ష్మీదేవి? ఈ కలియుగంలో కూడా ఇప్పుడు మనకు లక్ష్మీదేవి ఎక్కడున్నది? అలవేల మంగాపురంలో ఉన్నది కదా. అయితే అక్కడికి పోయిండ్రు వీళ్ళు. ఎవరు పోయిండ్రు? ఆత్మాహుతి దళం, భార్యాభర్తలు. ఏం చెప్పిండు అయ్యగారు అంటే, ఎన్ని పాపాలు చేసినా సరే లక్ష్మీదేవిని ప్రార్థిస్తే ఆమె అనుగ్రహిస్తుంది, అనుగ్రహించి సిఫారసు చేస్తుంది, సిఫారసు చేసి మనకి సుఖాన్ని ఇస్తుంది. పోయి అమ్మా అని వీళ్ళిద్దరు శరణాగతి చేశాను. చేసిన తర్వాత ఏంట్రా ఎందుకు వచ్చారు నా దగ్గరికి అడిగింది ఆమె. అడిగితే, అమ్మ తల్లి, మేము అనేకమైన పాపాలు చేసినాం, మేము పాపాలు చేయందంటూ ప్రపంచంలో ఏది లేదు, మేము చచ్చినా సరే లక్షల మంది చావాలి అని చెప్పి మా లక్ష్యం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఏం చేయాలి అయితే రక్షించాలి అంటే మీరు సిఫారసు చేస్తే స్వామి వింటాడట, అందరూ మీ దగ్గరికి వచ్చినాం. ఒరే మీరు తప్పుతో వచ్చిండ్రా అన్నట ఆమె. ఎందుకు అంటే నేను ఆయన దగ్గర ఉన్నానా, అలివేలమంగ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్నదా? కలియుగంలో కూడా పరమాత్మ అంటే ఏ రూపంలో ఉన్నాడు? వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నాడు. ఆయనకి అక్కడ ఎక్కడనో దూరం 7 కొండల మీద ఆయన ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నా అంటే అది కాదమ్మా, నాకు విషయం తెలుసులే అన్నాడట. ఏం విషయం తెలుసురా నీకు అంటే, నడిరే జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. అమ్మా ఎప్పుడు వస్తాడటలే, ఏ రాత్రో ఎప్పుడో మెల్లగా వస్తాడట, ఆ తిరుమల శిఖరాలు దిగి వస్తాడట. మముగన్న మాయమ్మ అలివేలు మంగ. అప్పుడు వచ్చినప్పుడు మా సంగతి చెప్పు అన్నాడ. అమ్మా వీడు రహస్యాన్ని కనిపెట్టిండే, ఏం చేయాలి అని పాపం అనుకోని, నిజమేరా ఒకవేళ నీవన్నట్టుగా వచ్చిండని అనుకుందాం, వస్తే ఆయన పని ఏటో, ఆయన ఆనందం ఏటో, ఆయన సుఖమేటో, అంతేకాని మిమ్మల్ని రక్షించేస్తే రక్షిస్తాడురా. కాదమ్మా నేను టైం చెప్తాను అన్నాడట. నేను టైం చెప్తా. ఏం టైము? పతిదేవుడిలోన మురిసేటి వేళ, స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ. గప్పుడు చెప్పాలి. ఏం చెప్పాలి? మమ్మల్ని రక్షించు అని. మమ్మల్ని రక్షించు అని స్వామికి ఎప్పుడు చెప్పాలి? ఏదో రాగానే చిర్రుబుర్రులాడుతూ ఉంటే అప్పుడు కాదు. మరి ఏంటి, వచ్చినాక టీయో టిఫినో ఏదో అవన్నీ అయిపోయిన తర్వాత మీరు హాయిగా సుఖంగా ఉన్నప్పుడు, ఆయన ఒడిలో కూడా నీవు ఆనందాన్ని అనుభవించినప్పుడు, ఆయన నిన్ను చూసుకుంటూ సంతోషంగా నవ్వులు చిందించేటప్పుడు అప్పుడు చెప్పు. అమ్మా వీడు నా దగ్గర రాడురా అంటే ఆ టైం చెప్పే, ఏ సమయంలో అంటే చికాకుగా ఉంటాడురా ఒకవేళ వస్తే అంటే ఆ సమయము చెప్పే, ఇంకా తప్పించుకోవడం లేదు. మరి అది కాదురా, మరి నువ్వు పో, ఆయన భక్తవత్సలుడు, దయా స్వభావం కాబట్టి ఆ కొండల మీదకి పోరా. అమ్మో ఊహు నేను పోను, ఏడేడు శిఖరాల నే నడువలేను. ఒరే కొండలు ఎక్కడ చేతకాకపోతే కాకపోయి ఈ కింద స్వామి పాదాలను ఉంటాయి, ఆ పాదాలు సేవించుకోరా. వెంకన్న పాదాలు దర్శింపలేను. పోని దర్శించకపోతే వాయ్ ఆయనకు ఏదన్నా కొంచెం కానుక ఇవిరా, ఎందుకంటే ఆయన పాపం పెళ్లి కోసంగానే అప్పు చేస్తున్నాడు. ఎవరు? వెంకటేశ్వర స్వామి వైభవంగా పెళ్లి చేసుకోవాలని అప్పు చేసుకున్నాడు. కాబట్టి ఎవడన్నా పోయినుంటే తే అంటాడు. నిలువు దోపిడీ పేరు ఆయనకు, నిలువు దోపిడీ చేసుకుంటాడు. కాబట్టి ఏమన్నా ఇయ్యాలరా, ఏం లేదు, ఏం లేకపోతే నీ ఎత్తేంటికి అంటాడు.